Bharat ఎన్బిటీవీకి స్వాగతం. మిత్రులారా, నేను మీ జేకే. ఎక్కడా స్కిప్ చేయకండి, చూడండి. వీలైతే ఒక లైక్ పడేయండి. ఆనాటి వైసీపీ కోడెల శివప్రసాద్ని మర్డర్ చేసింది అంటున్నారు. ఇది నిజమా అబద్ధమా? కోడెల శివప్రసాద్ తన ఒక వృత్తిలో డాక్టర్గా చదువుకొని అత్యున్నత స్థాయిలో ఉన్న వ్యక్తి ప్రజాసేవ మీద ప్రేమతో తాను ప్రజా రాజకీయాల్లోకి వచ్చాడు. రెండుసార్లు ఏకగ్రీవంగా ఏకగ్రీవంగా కాదు గెలిచారు. ఒక రెండు ఒకసారి మంత్రి చేశాడు, రెండుసార్లు మంత్రి చేశాడు. ఆయనకి తగినంత ఆస్తి ఉంది. అనేక రకాలుగా అన్ని విధా విధాలుగా ఆ ఏరియాలో కోడెల శివప్రసాద్ గారు అంటే ఒక మంచి వాల్యూ ఉండేది. టీడీపీలో కూడా చంద్ర సెకండ్ గ్రేడ్ కాకుండా ఫస్ట్ గ్రేడ్లో ఉండేవాడు లీడర్గా. చంద్రబాబు నాయుడు తర్వాత కోడెల శివప్రసాద్, శివ రామకృష్ణ వీళ్ళే ఉండేవారు. అలాంటి ఆ రోజుల్లో పవన్ లేడు, ఆ రోజుల్లో మన లోకేష్ లేడు, వీళ్ళే మెయిన్, ఎర్రమనాయుడు వీళ్ళే ఉండేవారు. అలాంటి సమయంలో కోడెల శివప్రసాద్ని ఆ ఫర్నిచర్ అంతా పట్టుకెళ్ళిపోయాడు, దొంగతనం చేశాడు, దెంకెళ్ళిపోయాడు అని చెప్పి పచ్చి బూతులు మాట్లాడి ఆయన్ని ద్రోహి, ఆంధ్ర ద్రోహి, ఆంధ్ర శత్రువు, మోసగాడు అని రకరకాల నోటికొచ్చిన బూతులన్నీ మాట్లాడారు. రో ఒక మంత్రి కాదు, థర్డ్ గ్రేడ్ వాళ్ళు కూడా వైసీపీ జగన్మోహన్ రెడ్డి కాకుండా సీఎం పొజిషన్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఆపలేదు. రోజా మాట్లాడింది, ఇంకా అంబటి రాంబాబు మాట్లాడాడు, నా నాని మాట్లాడాడు, అందరూ మాట్లాడారు కోడెల శివప్రసాద్. మరి ఈ రోజున నీవు తాడేపల్లి ప్యాలెస్కి ఎంత కరెంటుకి ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టావు? నువ్వు ప్యాలెస్లో నువ్వు సీఎం క్యాంప్ కార్యాలయంగా పెట్టుకొని దానికి అద్దె కూడా తీసుకున్నావట. ఈ మరి ఈ రోజున నువ్వు రుషికొండలో అద్దాల మేడను కట్టావు. అందాల మేడ, అద్దాల మేడ. దుబాయ్ వెళ్ళావేమో, దుబాయ్ షేకులకు ఉన్నంత దీంట్లో నువ్వు ఇచ్చే ఇళ్ళు ఒక్క గజం, ఒక్క సెంటు నలభై ఎనిమిది గజాలు ముక్కిస్తే నీ బాత్రూము దరిదాపుగా తొంభై గజాల పైన ఉంది. అంటే నీ బాత్రూంలో నువ్వు కూర్చున్న కమోడు దరిదాపు పదమూడు లక్షల రూపాయలంట. నువ్వు పెట్టుకున్న గ్రానైట్ టైలు, ఒక్క టైలు నీ ఇంట్లో నీ రూములో వేసిన ఒక్క టైలు ఇరవై ఆరు వేల రూపాయలు. ఇటాలియన్ మార్బుళ్ళు అదని ఇదని అన్ని ఫారిన్ గూడ్స్ తెచ్చి నువ్వు దొడ్లోకి వెళ్తూ కూడా సీవ్యూ కావాలా, పెద్ద పెద్ద అద్దాలా?
ఇదంతా ఏంటి? పెద్దల సొమ్ము. నేను సామాన్యుణ్ణి, నేను సామాన్యుణ్ణి, అక్క చెల్లెళ్ళారా, అమ్మల్లారా, తాతల్లారా, అవ్వల్లారా, నేను పేదవాడిని, నేను పేదవాడిని అంటూ నాలుగు వందల యాభై కోట్లు దుర్వినియోగం చేశావు. నువ్వు సెక్రటేరియట్ని తాకట్టు పెట్టేశావు. ఏదేదో చేసేసి డబ్బులు తీసుకెళ్ళి రుషికొండలో ఎందుకు పనికిరాని ఏరియాని రతనాల సేమం చేస్తానని చెప్పి రుషికొండలో నీదైన శైలిలో నీ కూతుళ్ళకు కూడా బెడ్రూములు కట్టావు. ఇదేనా నువ్వు చేసింది? ఇదేనా నీ పేదరికం? నువ్వు రూపాయి జీతం తీసుకున్నా అని చెప్పావు, రూపాయి జీతం ఇదేనా అని అడుగుతున్నారు ప్రముఖ జర్నలిస్టులు, రాజకీయ కోవిదులు చెప్తున్నారు. నువ్వే చంపేశావు కోడెల శివప్రసాద్ని. కోడెల శివప్రసాద్ చనిపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అండ్ టీం. కాబట్టి ఈవేళ జగన్మోహన్ రెడ్డిని ఎటువంటి పరిస్థితుల్లో జైలు పంపించాలి, ఆ లెక్కలన్నీ తేలాలి. ఎందుకు చంద్ర తెలుగుదేశం పార్టీ మౌనం వహిస్తుంది? ఆ హద్దులన్నీ, తాడేపల్లి ప్యాలెస్కు ఉన్న హద్దులన్నీ తీయడం వల్ల ఈవేళ ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. నువ్వు ఎందుకయ్యా ముప్పై మంది సెక్యూరిటీలు, నీకు ప్రైవేట్ సెక్యూరిటీలు ముప్పై మందిని పెట్టుకున్నావు? దేనికి నీకు సెక్యూరిటీ చెప్పు. చెప్పలేవు. ఎందుకు చెప్తా? ఎందుకంటే నువ్వు బయటకు వస్తే ప్రజలు నిన్ను కొట్టి చంపేస్తారని భయం. అదేనా నీ భయం? ఆంధ్ర ప్రజలు అంత మూర్ఖులు కాదు, అంత దుర్మార్గులు కాదు, ఎవరిని కొట్టి చంపేసి అంత దుర్మార్గులు కాదు. నువ్వు రావచ్చు బయటికి, నువ్వు వచ్చినా నిన్నేం ప్రజలేం చేయరు. కాకపోతే వాళ్ళ పని వాళ్ళు చూసుకుంటారు. పేతరాజు పెద్దమ్మ ఒక ఊళ్ళో ఉండేదంట. తను ప్రతి ఒక్కరు వచ్చి పేదరాజు పెద్దమ్మ దగ్గర కుంపటి పెట్టుకుంటే ఆ కుంపటి దగ్గర చలి కాచుకునేదంట. ప్రతి ఒక్కరు వచ్చి కాచుకునేవారంట. చుట్టకు నిప్పు వెలిగించుకునేవారంట. అక్కడ ఉప్పు చేపలు కాల్చుకునేవారంట. ఆ కుంపట్లో నిప్పు తీసుకెళ్లి వాళ్ళందరూ పొయ్యిలు వెలిగించుకునేవారంట. సరే ఇలా పని ఎలాగుందా అని చెప్పి ఒకరోజు పేదరాజు పెద్దమ్మకి మైండ్లో టార్చ్ లైట్ వెలిగిందో, లేకపోతే ఫ్లడ్ లైట్ వెలిగిందో, లేకపోతే పురుగు పుట్టిందో, అడవిలోకి వెళ్ళిపోదాం, ఈ ఊరంతా చీకటి అయిపోద్ది అనుకుందంట. చీకటి అయిపోద్ది అనుకుని అడవిలోకి వెళ్ళిపోయిందంట. అడవిలో వెళ్ళిపోయి కొన్ని నెలలు అయిన తర్వాత ఆవిడ మళ్ళా తిరిగి వచ్చింది. ఆహా భలే ఉంది భలే ఉంది, నేను నేను వచ్చేసాను, ఊరంతా చీకటి అయిపోయింది, అసలు ఎవరు వంట చేసుకోరు, పస్తులు ఉంటారు, ఎంతమంది చచ్చిపోయారు ఏంటో చూద్దామనుకొని వచ్చిందంట. వస్తే పేదరాజు పెద్దమ్మని ఎవరు పట్టించుకోలేదంట. అసలు ఎవరు పలకరించారు, ఎవరు పనులు వాళ్ళు నాగళ్ళు వేసుకుని వెళ్ళిపోతున్నారంటే, ఎవరు పొయ్యిలు వాళ్ళు చేసుకున్నారు, ఎవరు చుట్టలు వాళ్ళు వెలిగించుకుంటున్నారు, ఎవరు ఉప్పు చేపలు వాళ్ళు ఇళ్ళలో కాల్చుకుంటున్నారు, అన్నీ చేస్తున్నారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? నిన్ను ఎవడు పట్టించుకోడు. ఇక్కడ ఆంధ్ర ప్రజలు ఎవడు పనిలో ఆడున్నాడు. ఆంధ్ర ప్రజలకి దేవుడిచ్చిన మరుపు.
ఏదన్నా సరే మర్చిపోయే గుణం ఇచ్చారు, అది మర్చిపోతారు ఆంధ్ర ప్రజలు. క్షమాగుణం, నిన్ను క్షమిస్తారు, వదిలేస్తారు. అంతేగాని నీకు అనుకున్న అనుకుంటున్నావేమో నీకు రెండు వేలు ఇరవై తొమ్మిదిలో నీకు పదవి కట్టబెడతారు, మళ్ళా నన్ను క్షమించే అనుకున్నావేమో. కాంగ్రెస్ ఆ రోజు ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పినా సరే ఆంధ్రప్రదేశ్ని డివైడ్ చేసిందని ఉన్న రాష్ట్రాన్ని. అందుకని ఈ రోజుకి ఒక్క సీటు కూడా షర్మిల నీ చెల్లి వచ్చి ఎంత కష్టపడినా, ఆఖరి రాహుల్ గాంధీని తీసుకొచ్చినా సరే ఒక్క సీటు కూడా గెలవలేదు. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. రఘువీరారెడ్డి లాంటి గొప్ప గొప్ప వాళ్ళు కాంగ్రెస్ పిసిసి అధ్యక్షులు చేశారు. ఈవేళ కాంగ్రెస్ నామరూపాలు లేకుండా పోయిందంటే అదే కారణం. ఎన్నడూ బీసీ బీజేపీకి ఒకటి రెండు సీట్లు తప్పితే ఎప్పుడు రాని ఈవేళ పది సీట్లు రావటానికి కారణం ఆంధ్ర ప్రజల దయాగుణం. ఒక్కసారి శత్రువు అనుకుంటే కనీసం అక్కడ పచ్చగడ్డి కూడా మలవనివ్వరు. అది ఆంధ్ర ప్రజలు. మిత్రులారా, ఆంధ్ర ప్రజలు మీ అందరూ కూడా జగన్ని రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం చేస్తారా, లేక మళ్ళీ టీడీపీ కూటమికే మీరు పదవిని అప్పచెప్తారా, లేక పవన్ కళ్యాణ్కి అప్పచెప్తారా? మీ విలువైన కామెంట్లు షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching watching one and all. Thank you.